నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఇటీవల మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మంత్రి వాకిటి శ్రీహరి తనకు కేటాయించిన శాఖలపై తీవ్ర అసంతృప్తిని వెలిబుచ్చారు. గత 10 ఏళ్లలో ఆగమైన శాఖలను తనకు అప్పగించారని, తనకు ఇచ్చిన ఐదు శాఖలు ఆగమాగంగానే ఉన్నాయని, ఇది అదృష్టమో దురదృష్టమో తెలియడం లేదని నిట్టూర్చారు. పశుసంవర్ధక శాఖ తానేం చేసుకోవాలని, గొర్రెలు బర్రెలు ఇస్తే నేనేం చేసుకోవాలని అని ప్రశ్నించారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్లుగా నిర్వీర్యంగా మారిన మత్స్యశాఖను తనకు అప్పగించారన్న ఆయన దానిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు. ఆయన తాను భయపడకుండా ముందుకెళ్తానని అన్నారు. ఎంత కష్టమైనా ఆయా శాఖలను అద్భుతంగా తీర్చిదిద్దుతానని చెప్పుకొచ్చారు. ప్రభుత్వ పాలనలో శాఖల మధ్య సమన్వయం లేకపోతే సమస్యలు తప్పవన్న ఆయన తన అనుభవంతో వాటిని అధిగమిస్తానని తెలిపారు. కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో సింథటిక్ ట్రాక్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. కబడ్డీ, హ్యాండ్బాల్ కోర్టుల ఏర్పాటుకు సైతం చర్యలు తీసుకుంటారని, హకీంపేట్, కరీంనగర్, ఆదిలాబాద్లో స్పోర్ట్స్ స్కూల్స్ ఏర్పాటు చేస్తానని తెలిపారు. కరీంనగర్ క్రీడా పాఠశాలను ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేస్తామని మంత్రి వాకిటి శ్రీహరి వెల్లడించారు. అయితే తనకు కేటాయించిన శాఖలపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ మంత్రి వాకిటి శ్రీహరి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి.